Latest updates కోసం మా Color Frames movies channel ని సబ్స్క్రైబ్ చేయండి.
తల్లిని మించిన దైవం లేదంటారు. ఇప్పుడు కోలీవుడ్ స్టార్ హీరో Vijay తన తల్లి కోసం గుడినే కట్టించి ఔరా అనిపించాడు. ఈ విషయంపై తాజాగా Vijay తల్లి శోభ స్పందించారు. సాయిబాబా మందిరం నిర్మించాలని నాకు ఎప్పటి నుంచో కోరిక ఉండేది. ఈ విషయాన్ని విజయ్తో ఎన్నోసార్లు పంచుకున్నా. నా ఇష్టాన్ని అర్థం చేసుకుని కొంతకాలం క్రితం గుడిని నిర్మించాడు. ప్రతి గురువారం నేను అక్కడికి వెళ్లి స్వామివారిని దర్శించుకుంటున్నాను. Vijay కూడా కొన్ని సందర్భాల్లో ఇక్కడికి వచ్చి ప్రత్యేక పూజల్లో పాల్గొంటుంటాడని ఆమె తెలియజేశారు. ఈ విషయంపై ఆలయ కమిటీ కూడా స్పందిస్తూ ఇక్కడ పేదవారి కోసం రోజు అన్నదానం కూడా చేసే ఆలోచనలో ఉన్నట్లు పేర్కొన్నారు. ప్రస్తుతం Vijay టైం ట్రావెల్ కథతో science fiction action film greatest of all time చేస్తున్నారు. ప్రభుదేవ, ప్రశాంత్ కీలక పాత్రల్లో Vijay ద్విపాత్రాభినయంలో మీనాక్షి చౌదరి హీరోయిన్గా తెరకెక్కుతోన్న ఈ Cinema ప్రస్తుతం రష్యాలో శరవేగంగా షూటింగ్ జరుపుకుంటుంది. నెట్టింట్లో ఈ విషయం ప్రస్తుతం వైరల్ అవుతున్నాయి.